ఏమిటండి ఇక్కడ శవం ఉంది?
అది రామకృష్ణ పండితుల వారు, నిద్ర అనేది లేక తూలిపోతున్నాను నేను.
ఆ అర్థమైందిలేండి, పేరుకి పెద్ద కొత్తవాలు. ప్రణామాలు మంత్రి గారు. ఈ శవం ఎవరిది?
ప్రణామాలు.
దర్బారులో ఎందుకుంది?
ఈ వ్యక్తి ఈ రోజు రాత్రి మన మహారాజు మీద దాడి చేశాడు.
ఇంత రాత్రిపూట అంత ఆపదేమొచ్చిందో తెలియడం లేదు. హాయిగా నిద్రపోతున్నాను. ఆ ప్రణామాలు ప్రణామాలు.
ప్రణామాలు గురుదేవా.
ఈ మూర్ఖ వ్యక్తి ఎవరు? రాజదర్బారుకి మధ్యలో ఇలా నిద్రపోతున్నాడేమిటి? మీరందరూ ఏంటి? మీలో ఎవరికి రాజదర్బారు యొక్క మానమర్యాదల గురించి కొంచెం కూడా తెలీదా? ఒక వ్యక్తి రాజదర్బారు మధ్యలో నిద్రపోతున్నాడు, కానీ మీరు సంధి ప్రయోజనాల గురించి చూస్తున్నారు. ఇది సిగ్గుపడాల్సిన విషయం. లే లేవమంటే లే.
గురుదేవా, ఈ వ్యక్తి
ఈ వ్యక్తి ఎవరైనా కానీ రామకృష్ణ పండితుల వారు ఈ విధంగా రాజదర్బారు మధ్యలో నిద్రపోకూడదు. లే లేవమంటున్నా. నువ్వు లేవకపోతే నా మంత్రశక్తితో నిన్ను నిద్రలో ఉండగానే భస్మం చేసేస్తాను. లే. అయ్యో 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 అయ్యో, ఈ వ్యక్తి మరణించిన మరణించిన వ్యక్తిలా ఎందుకు పడుకున్నాడు?
ఎందుకంటే అతను మరణించాడు.
కానీ ఇతను నవ్వుతున్నాడు.
ఇతని ముఖమే అలా ఉంది.
ధనిమని, గురుదేవులకి నీరు తెచ్చివ్వండి.
సరే రామకృష్ణ పండితులు గారు.
నీళ్ళివ్వండి, నీళ్ళివ్వండి, నీళ్ళివ్వండి.
మహారాజుల వారు ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామం. క్షమించండి, మీ అందరినీ ఈ విధంగా అర్ధరాత్రి పూట ఇక్కడికి పిలవాల్సి వచ్చింది. కానీ సమస్య తీవ్రమైంది. ఈ వ్యక్తి మా మీద దాడి చేశాడు.
నాకంతా అర్థమైంది మహారాజా. ఈ వ్యక్తి మరణం ఇతన్ని ఈడ్చుకుంటూ మీ గది వరకు తీసుకొచ్చింది. మా మహారాజు మీద ఎవరు దాడి చేస్తారో మరణం వారిని తన ఆహారంగా చేసుకుంటుంది. కానీ మూర్ఖుడా, నువ్వు ఈ విషయం తెలుసుకోలేకపోయావు. ఇప్పుడు చూడు చూడు నీ పరిస్థితి ఏమిటో. మహారాజు ఎదురుగా నీ శవం పడుంది.
మహారాజా, దయచేసి వివరంగా చెప్తారా?
ఆ చెప్పండి మహారాజా, చెప్పండి.
మేము మా గదిలో నిద్రపోతున్నాము. అప్పుడే మేము ఒక శబ్దం విన్నాము. ఇక మాకు మెలకువ వచ్చింది.
ఆ తర్వాత ఏం జరిగింది మహారాజా?
ఆ తరువాత చేతిలో ఒక పెద్ద కత్తి పట్టుకుని ఇతను మా వైపుకి రావడాన్ని మేం చూశాము. ఇతను మా మీద దాడి చేయకముందే మేము కూడా ఇతన్ని గట్టిగా ఒక తన్ను తన్నాము. ఇక మహామంత్రి గారు, మేం చెప్తున్నది వింటున్నారు కదా?
అవును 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 మహారాజా.
సరే.
ధనిమణి, మహారాజు గారి మాటలు ఆసక్తికరంగా ఉన్నాయి, నా ఉత్సుకత పెంచుతున్నాయి. వెళ్ళి కొంచెం పానీయం ఏర్పాటు చేయండి. వెళ్ళండి.
పదమణి, మనం పానీయాలు తీసుకుందాం.
మహారాజా, తర్వాత ఏం జరిగింది?
ఆ తరువాత ఈ వ్యక్తి సంభాళించుకొని మరలా నిలబడ్డం మేం చూశాము.
మహారాజా, మీరితన్ని మెల్లగా తన్నుంటారు, ఎందుకంటే మీ దెబ్బలు తింటే ఏనుగు కూడా మూర్ఛపోతుంది. ఆ నేను అలా విన్నాను. తర్వాత ఏమైంది మహారాజా?
తరువాత ఇతను మరలా మా వైపుకొచ్చాడు. మేము కూడా ఇతన్ని మరలా మెల్లిగా తన్నాము.
రెండోసారి కూడా మెల్లగానే తన్నారా? అర్థమైంది మహారాజా, అర్థమైంది. అంటే మీరు ఇతనితో యుద్ధం చేయలేదు, ఆటలాడుకున్నారు. అలాగా. ఆ తర్వాత ఏం జరిగింది మహారాజా?
ఆ తరువాత మాకు మహారాణి తిరుమలాంబ కనిపించడం జరిగింది.
మహారాజా, ఇలా విచిత్రంగా కనిపించే వ్యక్తి ముఖంలో మీకు మహారాణి తిరుమలాంబ కనిపించారా?
కాదు గురుదేవా, మేమితన్ని చంపబోతున్నాము. ఈ లోపలే మహారాణి తిరుమలాంబ చేతిలో లోటా పట్టుకొని నిలబడున్నారు. ఇక ఇతని తల మీద దెబ్బ వేశారు. అప్పుడు ఇతను మరణించాడు.
అవునా? మహారాణి తిరుమలాంబ ధన్యులు. ఆమె మా మహారాజు వారి ప్రాణాల్ని రక్షించారు.
గురుదేవా, రక్షించారు అంటే ఏమిటి అర్థం? ఇతనితో యుద్ధం చేసింది మేము. మేము చెప్పాం కదా, మేము కూడా ఇతన్ని రెండుసార్లు తన్నడం జరిగింది.
మహారాజా, మీరు ఇప్పుడే కదా చెప్పారు మహారాణి తిరుమలాంబ లోటాతో ఇతని తల మీద కొట్టారని.
ఆ లోటాతో కొట్టారు, కానీ
విషయానికి రండి. అసలు విషయం ఏమిటంటే, ఈ విచిత్రమైన గుర్తులున్న వ్యక్తి ఎవరు? పైగా ఇతను మహారాజు గారి మీద ఎందుకు దాడి చేశాడు?
మేము కూడా ఇదే తెలుసుకోవాలనుకుంటున్నాము. అందుకే మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిపించాము. కానీ గురుదేవా, మీరు మమ్మల్ని వ్యర్థమైన ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు.
అది
తీసుకొచ్చాం గురువుగారు.
ఇవ్వండి.
ఇదేమిటి?
రే మూర్ఖులారా, మహారాజుల వారి మీద దాడి జరిగింది, కానీ మీకు పలహారాల గురించి బెంగ. మూర్ఖుడా, ఇక్కడి నుంచి వెళ్ళండి, ఇక్కడి నుంచి వెళ్ళండి. మూర్ఖులు మహారాజా.
మహామంత్రి గారు, ఈ వ్యక్తి గురించి మరింత సమాచారం సేకరించండి.
తమరి ఆజ్ఞ మహారాజా. కానీ ఈ శవాన్ని ఏం చేయాలి?
ఏం చేస్తారు? నూతిలో పడేయడమే.
గురుదేవా, ఇతని అంతిమ సంస్కారం.
రామకృష్ణ పండితుల వారు, ఏ వ్యక్తి మన మహారాజు మీద దాడి చేశాడో అతని కర్మకాండలు నేను ఇక్కడుంటుండగా జరగనివ్వను, అసలు జరగనివ్వను. ఇతనికి అంతిమక్రియలు చేయకండి, ఇతన్ని నూతిలో పడేయండి.
గురుదేవా, ఒకవేళ ఈ శవాన్ని మీరు నూతిలో పడేస్తే నూతి నీళ్లు కలుషితమైపోతాయి.
మా నూతిలోనా? నేను మా నూతి గురించి మాట్లాడటం లేదు. అదే విజయనగరం బయట నుయ్యుంది కదా, దానిని ఎవరు ఉపయోగించడం లేదు, దాని గురించి మాట్లాడుతున్నా. దానిలో పడేయండి.
ఏంటి మహారాజా ఇది?
గురుదేవా, మా ఉద్దేశంలో కూడా ఇతనికి అంతిమ సంస్కారం చేయిస్తే మంచిది. అయినా ఒక మరణించిన వ్యక్తితో శత్రుత్వం ఏముంటుంది?
మంచిది మహారాజా. మహామంత్రి గారు, ఈ శవంతో పాటుగా నా అంతిమ సంస్కారాలకు కూడా ఏర్పాట్లు చేయండి.
ఏంటి?
మీరేం మాట్లాడుతున్నారు?
మహారాజా, ఈ హంతకుడు మిమ్మల్ని మాకు దూరం చేయడానికి ప్రయత్నించాడు. మా అందరికీ ప్రియులు విజయనగర ముద్దుబిడ్డ మహారాజా మీరు.
గురుదేవా, మిమ్మల్ని మీరు సంభాళించుకోండి. మేము చాలా బాగున్నాము. అయినా మీకు మేమంటే ఇంత ఇష్టమని మాకు తెలియదు.
మహారాజా, మీ మీద మాకున్న ప్రేమకి ఎలాంటి హద్దులు లేవు. ఈరోజు మహారాణి తిరుమలాంబ గారు ఒకేసారి రెండు ప్రాణాల్ని రక్షించారు మహారాజా. మీది అలాగే మాది, మాది కూడా. ఒకవేళ మీకేమైనా జరుగుంటే నేను ప్రాణాలతో ఉండేవాణ్ణి కాదు. మహారాణి తిరుమలాంబ గారు ధన్యులు మహారాజా,
ధన్యులు ధన్యులు ధన్యులు,
ధన్యులు ధన్యులు ధన్యులు.
అలాంటి వీరనారికి జే జేలు.
జేజేలు జేజేలు జేజేలు.
జేజేలు
శాంతి. కోత్వాల్,
మహారాజా,
ఈ శవాన్ని నూతిలో పడవేయించండి.
సరే అలాగే మహారాజా.
రామా, మీ ఇంటికి పిశాచొచ్చి బెదిరించడం, ఆ తర్వాత మహారాజు మీద దాడి, తప్పకుండా ఏదో అశుభం జరగబోతోంది.
చూడండి, ఓ మీరందరూ నా పక్కనే ఉండండి. ఇప్పుడు పని చేయండి, లోపల పడేయండి. అయ్యో, అరే మూర్ఖులారా, నన్ను కాదు శవాన్ని పడేయండి, శవాన్ని.
బావగారు, మీ వీపు రుద్దమంటారా?
వద్దు, దూరంగా ఉండు, నాకు దూరంగా ఉండు.
ఇదేమైనా స్నానం చేసే సమయమా?
శవం దగ్గర నుంచి వస్తున్నాను, స్నానం చేసి తీరాలి కదా.
ఏంటి శవమా? ఏమైంది రాజభవనంలో? మహారాజు గారు అలాగే మహారాణులు సురక్షితంగానే ఉన్నారు కదా?
మహారాజు గారి మీద ఒక వ్యక్తి దాడి చేశాడు, చనిపోయాడు కూడా.
దాడి చేశారా?
అయితే చాలా పెద్ద యుద్ధమే తెలుగుతుంది.
లేదు గుండప్ప, రెండు దెబ్బలు మాత్రమే పడ్డాయి. తర్వాత అకస్మాత్తుగా తల మీద లోటా పడింది.
మహారాజు కత్తి వదిలేది లోతాతో యుద్ధం చేస్తున్నారా?
మూర్ఖ శిఖామణి, మహారాణి తిరుమలాంబ ఆ హంతకుడిని లోటాతో కొట్టారు. ఆ కారణంగా అతను చచ్చాడు.
అవి మహారాజు ప్రాణాలు రక్షించారు. అత్తయ్య, మీరు మహారాణి తిరుమలాంబకి కర్రసాము చేయడంలో శిక్షణ ఇచ్చారు కదా, మీ శిక్షణ పనికొచ్చింది. ఒకవేళ స్త్రీలు లేకపోతే పురుషులు ఈ దయలేని లోకంలో నివసించడం అనేది జరగదు కదా.
ఇలా చూడమ్మా, చిన్న విషయాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు నువ్వు?
లామా, ఆ హంతకుడెవలు?
ఆ విషయం గురించి ఇంకా తెలియలేదు గుండప్ప. కానీ చూడ్డానికి చాలా విచిత్రంగా ఉన్నాడు. శరీరము, మొహం మీద విచిత్రమైన గుర్తులు కూడా ఉన్నాయి.
లామా, నేను ఈ హంతకుణ్ణి తూదాలి.
ఆ నేను కూడా.
గుండప్ప, గురుదేవులు చెప్పడం వల్ల ఆ శవాన్ని నూతిలో పడేయడం జరిగింది. నాన్న గోవిందు, నువ్వు ఏం చూస్తున్నావు?
శవం,
ఎవరి శవం?
హంతకుడి శవం.
ఆ హంతకుడి శవమా? కానీ ఆ శవాన్ని వేరే నూతిలో పడేయమని చెప్పడం జరిగింది. ఇందులో చూడాల్సిన అవసరం లేదు.
బావుగారు, నేను వర్షాకాలంలో నీటి మీద చాలా నౌకలు నడిపాను. నాకు తెలుసు నీటి మీద వస్తువులు తేలుతాయి. శవం కూడా తేలుకుంటూ ఈ నూతిలోకి రావచ్చు కదా.
అయ్యో, భగవంతుడు బుద్ధిని పంచుతున్నప్పుడు మీరందరూ జల్లెడ పట్టుకొని నిలబడ్డారా?
ఏమన్నారు? చూడండి, మీరు నా గురించి ఏమైనా అనాలనుకుంటే అనండి, కానీ నా తమ్ముడి గురించి ఏమీ అనకండి.
బావుగారు, మీరు గొప్పవారు.
అది నిజమే. నువ్వెందుకు చెప్తున్నావు ఆ మాట?
ఇన్ని నీళ్లు బయటికి తీసిన తర్వాత కూడా నూతిలో నీళ్ల పరిమాణం అదే విధంగా ఉంది. ఇది మీరు మాత్రమే చేయగలరు బావుగారు.
భాస్కర్, భాస్కర్ ఏడుస్తున్నాడు. అత్తయ్య, నేను వెళ్తాను, సరేనా?
బావుగారు, నేను కూడా మీలాగవ్వాలి.
నాలా అవ్వాలంటే వివాహం చేసుకో.
వివాహమా?
వివాహమే. ఎందుకంటే వివాహం చేసుకున్న తర్వాతే పురుషుడికి మెదడు పనిచేయడం మొదలు పెడుతుంది.
అంటే వివాహానికి ముందు పురుషుడి మెదడు పనిచేయదంటారా?
మూర్ఖ గోవిందు, ఒకవేళ అదే పని చేసినట్టయితే పురుషుడు వివాహం ఎందుకు చేసుకుంటాడు? ఇంక వెళ్ళు, నన్ను స్నానం చేయి నువ్వు.
తమరి ఆజ్ఞ బావుగారు.
అలాగే అలాగే, వెళ్ళు వెళ్ళు.
నువ్వు తిరిగి బతికిపోయావా? అయితే అయ్యావు, కానీ ఇప్పుడు ప్రాణాలతో తప్పించుకోలేవు. ఏ
మహారాజా, నా వీణ విరిగిపోయింది. నా ప్రియమైన వీణ విరిగిపోయింది మహారాజా.
తలుపు దగ్గర ఎవరో ఉన్నారు.
ఎవరైనా ఉన్నారేమో, మీరు వెళ్ళి తీయండి.
శిశువు స్థితిలో ఒక విషయం అర్థం కాలేదు. మెలకు రాగానే ఆకలి ఎందుకు వేస్తుంది? శారదా, శారదా!
చూడండి, ఇప్పుడు భాస్కర్ కూడా నిద్ర లేచాడు. వెళ్ళండి. ఆ ఊరుకో బంగారం, ఊరుకో ఊరుకో.
ఎవరు?
బావగారు, తలుపు దగ్గర ఎవరో ఉన్నారు.
ఎవరైనా కానీ అతన్ని వెళ్ళగొట్టే వెళ్ళగొట్టే.
తమరి ఆజ్ఞ బావగారు.
అయ్యయ్యో, తలుపు దగ్గర ఎవరైనా ఉండొచ్చు. గోవింద్తో వాళ్ళు వెళ్ళగొట్టమని ఎందుకు చెప్పారు?
అయ్యో, సభ్య సమాజంలో తలుపు కొట్టడానికి ఇది సరైన సమయమా చెప్పు?
చూడండి, ఎవరైనా అయి ఉండొచ్చు, ఒకసారి వెళ్ళి చూడొచ్చు కదా.
ఓహో, ఎవరు గోవిందు?
తెలీదు బావగారు, ఎవరో లావుపాటి మనిషి. ముఖం చూస్తే తెలిసినట్టుగానే అనిపించింది. ఆ ముందు కూడా ఒకసారి ఇంటికొచ్చాడు మిమ్మల్ని వెతుక్కుంటూ మహారాజు గారితో పాటు.
అయ్యో, చే మంత్రి గారు, క్షమించాలి మంత్రి గారు. నా
రామకృష్ణ పండితులు గారు, అదంతా వదిలేయండి. కానీ ఆ అబ్బాయి ఎవరు?
సమస్యకి నిలువెత్తు రూపం శారదకి తమ్ముడు, నా బావమరిది.
భగవంతుడు మిమ్మల్ని రక్షించాలి. పదండి, త్వరగా మాతో పాటు రండి.
మళ్ళీ ఏమైంది?
మహారాజా, కానీ ఒక్క విషయం ఒప్పుకొని తీరాలి. మహారాణి చిన్నాదేవి మహారాణి తిరుమలాంబలానే వీరనారి. ఈసారి ఈమె మీ ప్రాణాల్ని రక్షించారు.
ఇదేంటి గురువుగారు ఇలా మాట్లాడారు?
మహారాజు పురుషత్వాన్ని రెచ్చగొట్టకండి.
లేకపోతే మీ ప్రాణాలను ఎవరూ రక్షించలేరు.
మహారాజా, మీరు గొప్పవారు, అద్భుతం, అద్వితీయం, అనూహ్యం, ఆవిస్మరణీయం.
ధన్యవాదాలు గురుదేవా.
కానీ మహారాజా, అసలు ఏం జరిగింది?
గురుదేవా, ఈసారి కూడా మేము ఇతన్ని చూసి నిర్ఘాంతపోయాము. కానీ ఈసారి మేము ఇతన్ని చంపాలనుకోలేదు. మేము ప్రాణాలతో ఉంచాలనుకున్నాము. ఎందుకంటే ఇతను మా ప్రశ్నలకి సమాధానం చెప్పాలి. కానీ మహారాణి చిన్నాదేవి అంతా నాశనం చేశారు.
ఓహోహోహోహోహో, ఆశ్చర్య మహారాజా! ఒకేలాగా కనిపించేటటువంటి ఇద్దరు వ్యక్తులు. మహారాజా, ఇతను ప్రాణాలతో పట్టుబడమే లాభదాయకంగా ఉండేది నా ఉద్దేశంలో.
అవసరం గురుదేవా, తప్పనిసరి కూడా. రండి రామకృష్ణ పండితులు గారు.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.
ఏమిటి, మీ మీద మళ్లీ దాడి జరిగిందా?
అవును.
భగవంతుడా, ఇదెలా సాధ్యం?
ఏమైంది
మహారాజా? మీపై మొదటిసారి దాడి చేసిన వ్యక్తి ఇతనే.
ఏమిటి రామకృష్ణ పండితుల వారు, మరణించిన ఒక వ్యక్తి మరలా ప్రాణాలతో ఎలా రాగలడు?
నేను కూడా అదే ఆలోచిస్తున్నాను గురుదేవా.
రామకృష్ణ పండితులు గారు? మరోలా కూడా అయ్యుండొచ్చు కదా. ఇతను ఆ వ్యక్తి కాదేమో, ఇతను అతనిలా కనిపించే మరొక వ్యక్తేమో.
మహారాజా, ఇతను చూస్తే ఏమనిపిస్తుందంటే ఇతను ఏదో ప్రత్యేకమైన ఆక్రమణదారుల సైన్యంతో సంబంధం ఉందనుకుంటాను. అందుకే అతని వేషభాషలు, శరీరం మీద ఉండే గుర్తులు ఒకేలా ఉన్నాయి.
అలా అవ్వడానికి అవకాశం ఉంది మంత్రి గారు. కానీ ఈ శవాన్ని నేను ఇంతకు ముందే చూసేశాను. ఇతని మొహంపై మహారాణి తిరుమలమ్మ గారి ద్వారా చేయబడిన దాడి గుర్తులు ఉన్నాయి. వాటిని నేను ముందే చూడడమూ జరిగింది. ఇప్పుడు చూడండి, ఈ రెండో గుర్తుందే, ఇది బహుశా మీరు చేసిన దాడి ద్వారా ఏర్పడింది అయి ఉంటుంది.
లేదు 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 లేదు, ఈసారి కూడా ఇతను మహారాజు వల్ల దెబ్బలు తినలేదు. ఈ గుర్తుంది చూశారా, ఇది మహారాణి చిన్నాదేవి వల్ల ఏర్పడింది.
ఈ విషయం గురించి కొత్త వాళ్ళే సరైన సమాచారం ఇవ్వగలరు మహారాజా. అయినా కూడా ఆయనకే ఈ శవాన్ని నూతిలో పడేసే బాధ్యత అప్పగించడమైనది.
సరిగ్గా చెప్పారు. కోత్వాల్ గారిని పిలిపించండి.
ఏదో గడబిడుంది. ఏంటి మీరందరూ ఎందుకు నన్ను అలా చూస్తున్నారు?
గడబిడ ఏమిటో ముందది చెప్పండి గురువర్యా.
చెప్పండి గురుదేవా, చెప్పండి. తమరి దివ్య దృష్టిని ఉపయోగించడానికి మీకు ఇదే సరైన అవకాశం. చెప్పండి.
నేను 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 కనిపెడతాను, తప్పకుండా కనిపెడతాను. ఎందుకు కనిపెట్టలేను? కానీ నాకు కొంచెం సమయం కావాలి మహారాజా.
మహారాజా రక్షించండి, రక్షించండి, రక్షించండి మహారాజా, రక్షించండి. లేకపోతే అతను నన్ను చంపేస్తాడు మహారాజా, చంపేస్తాడు.
ఎవరు చంపేస్తారు మిమ్మల్ని?
నాకు తెలీదు.
కోత్వాల్, మీకు ఈ పరిస్థితి ఎవరు కల్పించారు?
మహారాజా, అది అది నాకు నాకు తెలియదు మహారాజా.
తెలియదు అంటే ఏమిటర్థం? ఎవరో మీ మీద దాడి చేశారు, కానీ మీరేమో తెలియదు అంటున్నారా?
అయ్యో మహారాజా, అతను నాకు దృష్టికి ఆననప్పుడు, అసలు కనిపించినప్పుడు నాకు ఎలా తెలుస్తుంది మహారాజా?
మధ్యరాత్రిలో పిశాచి గొంతు వినిపించడం, మరణించిన హంతకుడు మరలా జీవించి రావడం, అమ్మో, విజయనగరానికి ఏదో పెద్ద ఆపదొస్తున్నట్టుగా అనిపిస్తోంది.